Hi friends, welcome back to our channel Classical Charishma and Dynamic Dilisha. అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి.
హాయ్ అండి. పాప అయితే చాలాసేపటి నుంచి అమ్మ నేను చెప్తానమ్మా ఈరోజు ఇంట్రొడక్షను అని చెప్పేసి అల్లరి పెడుతుంటే సరే రా అయితే నువ్వే చెప్పు అని తన చేతే చెప్పించాను ఈరోజు. ఈరోజు వీడియో వచ్చేసి పాపకి నేను గోపిక గెటప్ వేస్తున్నాను. స్కూల్లో వాళ్ళకి శ్రీకృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఉన్నాయి. సో దానికోసం పాపం ఉదయాన్నే తొందరగా లేచింది. తనకి డ్రెస్ అయితే లంగా జాకెట్ వేసాను. అండ్ అలాగే ఫస్ట్ అయితే హెయిర్ సెట్ చేసేద్దాం. Simple and easy hair style అయితే నేను చేశాను. పాపకి గోపిక గెటప్ వేసినప్పుడు అసలు నేను మేకప్ ప్రోడక్ట్స్ అనేవి ఏమీ వాడలేదండి. గోపిక గెటప్ ఎలా వేసాను అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే తనకి హెయిర్ సెట్ చేసేద్దాం. ఓకే, జడంతా వేసానండి. తనకి సవరం పెట్టాను లాస్ట్లో, తనది షార్ట్ హెయిర్. మొత్తానికి ఎలాగో ఒకలాగా హెయిర్ అయితే మొత్తం అలా సెట్ చేశాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫేస్కి మేకప్ చేద్దాం. నేను తనకి అప్లై చేస్తుంది స్పింజ్ బీబీ క్రీమ్ అండి. ఏమైనా ఫంక్షన్స్, స్కూల్లో సెలబ్రేషన్స్ ఏమైనా ఉంటే మేకప్ కొంచెం ఎక్కువసేపు ఉండాలని చెప్పి ఆ స్పింజ్ బీబీ క్రీమ్ అనేది నేను యూజ్ చేస్తుంటాను. ఫేస్ మేకప్ అయితే అయ్యింది. ఇప్పుడు కాజల్ అప్లై చేస్తున్నాను. ఇది హోమ్ మేడ్ కాజల్. నేనైతే హ్యాండ్స్తోనే అప్లై చేసేస్తున్నాను. ఐలైనర్గా కూడా నేను ఈ హోమ్ మేడ్ కాజల్ని యూజ్ చేస్తున్నాను. ఒక చిన్న స్టిక్తో అయితే అది నేను పెడుతున్నాను. మా పాపకు మేకప్ చేస్తున్నానని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తనకి మేకప్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. కాజల్ని అప్లై చేసిన దగ్గర కొంచెం లైట్గా పౌడర్ అనేది అప్లై చేస్తున్నాను. అదంటే కళ్ళకి అంటుకోకుండా మనకి లాంగ్ లాస్టింగ్ ఉంటుంది.
పౌడర్ అప్లై చేసుకున్న ప్లేస్లో మెత్తటి క్లాత్తో తుడుచుకుంటే అక్కడ అప్లై చేసిన పౌడర్ అంతా కొంచెం పోయి ఐలైనర్ అనేది నీట్గా కనిపిస్తుంది. చాలా నీట్గా ఉంటుందండి. అది మనం మళ్ళీ ఫేస్ వాష్ చేసేంత వరకు కూడా పోదు. నెక్స్ట్ నేను అక్కడ బ్లష్ కూడా లిప్స్టిక్నే బ్లష్లా కూడా యూజ్ చేస్తున్నాను. చాలా లైట్గా అయితే నేను అప్లై చేశాను. ఇప్పుడు బ్యాంగిల్స్ వేశాను. బ్యాంగిల్స్ కూడా డ్రెస్ మ్యాచింగ్ అనేది తీసుకున్నాను. ఈ గోపికా గెటప్కి ఎక్కువ బ్యాంగిల్స్ ఉండాలి కదా, ఎక్కువ బ్యాంగిల్స్ అనేవి వేశాను.
ఇప్పుడు నెక్ సెట్లు వేద్దాం. లాంగ్ హారం ఒకటి వేసాను. అండ్ దాని మీద చాకర్ కూడా పెడదాం అనుకున్నాను, బట్ హెవీ అయిపోద్దేమో అని ఇంకా చాకర్ వేయలేదు. ఒక లాంగ్ హారం ఒకటే వేసాను. అండ్ వడ్డానం పెడుతున్నాను ఇప్పుడు. అండ్ ఫైనల్లీ గోపికకి ఈ చున్నీ అనేది ఇంపార్టెంట్ కదా, ఈ చున్నీ వేసేస్తే కంప్లీట్ అయినట్టే. మా గోపికమ్మ అయితే ఇలా రెడీ అయింది. అండ్ ఇంకా నెక్స్ట్ వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్స్ నెక్స్ట్ పార్ట్ టూలో నేను అప్లోడ్ చేస్తాను. Please subscribe to our channel Classical Charishma and Dynamic Dilisha. Bye friends, thank you for watching.